మన దేశంలో ముస్లిం అమ్మాయిలు ట్రాక్ ప్యాంట్లు వేసుకుంటే అదో పెద్ద నేరంగా భావించే కుటుంబాలెన్నో. ఇక తైక్వాండో వంటి మార్షల్ ఆర్ట్స్ క్రీడల్లో పాల్గొనడం అంటే ఇక గగనమే. హిజాబ్ ధరించడం గురించి ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ ఈ అడ్డంకులన్నీ దాటుకుని ఓ యువతి ఏకంగా జాతీయ స్థాయి క్రీడల్లో గోల్డ్ మెడల్ కొట్టింది. దీంతో ఆమె పేరు మార్మోగుతుంది. కాశ్మీర్లోని లడాఖ్కు చెందిన ఆమె పేరు షహనాజ్ పర్వీన్. జమ్మూ కాశ్మీర్లో ముస్లిం మహిళలపై చాలా ఆంక్షలు ఉంటాయి. హిజాబ్ ధరించకుండా బయటికి వెళ్లే అవకాశాలు ఉండవు. క్రీడల్లో పాల్గొనాలంటే కూడా కుటుంబాలు ప్రోత్సహించే పరిస్థితి ఉండదు. కానీ లడాఖ్కు చెందిన షహనాజ్ పర్వీన్ కూడా ఇందుకు మినహాయింపేమీ కాదు. తన కుటుంబంతో పాటు బంధువులు కూడా ట్రాక్ ప్యాంట్లు వేసుకోవద్దని, తైక్వాండోలో పాల్గొనవద్దని, ఈ గేమ్లో రాణించలేరని అడ్డు చెప్పిన వారే. కానీ వీటన్నిటినీ దాటుకుని పర్వీన్ చరిత్రను తిరగరాసింది. జాతీయ స్థాయి తైక్వాండో పోటీల్లో హిజాబ్తోనే పాల్గొనడమే కాకుండా ఏకంగా గోల్డ్ మెడల్ కొట్టేసింది. రోజుకు పన్నెండు గంటలు శ్రమించి ఈ ఘనత సాధించిన పర్వీన్ పేరు ఇప్పుడు కాశ్మీర్ లోయల్లో మార్మోగుతుంది. అంతేకాదు, స్కూల్స్ లో అమ్మాయిలకు సెల్ఫ్ డిఫెన్స్ లోనూ ఆమె శిక్షణ ఇస్తుంది.